akkineni nagarjuna గారిది n convention haal అది నేల నేలమట్టం అయిపోయింది. తెలంగాణ సర్కారు తీసుకున్న నిర్ణయంతో ఆ కన్వెన్షన్ హాల్ మొత్తం పూర్తి చేశారు. ఈ గత రెండు రోజులు సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ అవుతున్నటువంటి విషయం. కానీ నాకు ఒక అర్థం అవ్వని విషయం ఏంటంటే, అంతు చిక్కట్లేదు. నాగార్జున అంటే పెద్ద నటుడు కదా, పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి హీరో కదా, మరి అయ్యో పాపం అని ఎవరు అంటలేదు ఏంటండి? నాగార్జున గారికి కనీస సపోర్ట్ కూడా సోషల్ మీడియాలో ఎవరు ఏ అభిమాని కూడా చేసిన దాఖలాలు లేవు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్కి వ్యతిరేకంగా akkineni నాగార్జునకి సపోర్టుగా ఎవరు కూడా మాట్లాడట్లేదు. మా అభిమాన హీరో సంబంధించినటువంటి ఆ కట్టడాన్ని మీరు ఎందుకు కూల్చేశారని కానీ, మా అభిమాన హీరో సంఘాలకు సంబంధించినటువంటి మేము ధర్నా చేస్తామని కానీ, హైదరాబాద్లో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడతామని కానీ, రేవంత్కి వ్యతిరేకంగా దెబ్బలాడతామని కానీ ఎవరు నోరు ఎత్తట్లేదు. అంటే ఏంటి దీని అర్థం? అంటే నాగార్జున నిజంగా తప్పు చేశాడనా, నిజంగా చెరువును ఆక్రమించాడనా? మరి అతను కోర్టు స్టే తెచ్చుకున్నాడు కదా, కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కదా ఆఫ్ చేసేయమని చెప్పేసి ఈ కూల్చడాన్ని అప్పటికే కూల్చేశారు. అయినా కానీ మరి ఎందుకో మన akkineni అభిమానులు ఎవరూ కూడా పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు. అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే, దీన్ని బట్టి చూస్తే నాగార్జున గారికి అట్టే సాఫ్ట్ కార్నర్ లేదా? ఉదాహరణకి మెగా ఫ్యామిలీ మనం చూసుకుందాం, మెగాస్టార్ చిరంజీవి గారిని చూసుకుందాం. చిరంజీవి గారిని సోషల్ మీడియాలో ఎవరైనా ఎవరైనా ఒక్క మాట అంటే మెగా ఫ్యా మెగా అభిమానులు సముద్ర కెరటంలాగా ఎగిసి పడతారు. మా నాయకుడు నువ్వు ఇలాగంటావా, నువ్వు ఎక్కడున్నావు, నీ అడ్రస్ ఏంటి, నీ ఊరు ఎక్కడ, నీ జిల్లా ఎక్కడ, ఇలా పట్టుకుని ఆయన మొత్తం మీద ఆ సోషల్ మీడియా అన్ని గ్రూపుల నుంచి డిలీట్ అయిపోవాడు. అయిపోయేదాకా మనోళ్ళు వాయించేస్తారు. దానికి కారణం ఏంటంటే అదేమీ సినిమా పిచ్చేం కాదు, అభిమానులు ఎక్కువ ఉన్నారనే అంగబలం అర్ధబలం కూడా కాదు అది. అదేంటంటే చిరంజీవి గారు చేసే సేవా కార్యక్రమాలు. సో దాన్ని అభిమానిస్తారు కాబట్టి, అతని మీద ఉన్న సాఫ్ట్ కార్నర్ ఉందో కాబట్టి అతని మీద ఎవరైనా చెయ్యేసినా, అది సారీ చెయ్యేసేంత ధైర్యం వరకు లేదు, కానీ తప్పుగా మాట్లాడితే మట్టుకు మాత్రం ఎవరు ఊరుకోరు. అలాగే పవన్ కళ్యాణ్ అతను అంతే.
డిప్యూటీ సీఎంగా అతను చేసే సేవా కార్యక్రమం అతను ఎవరైనా వైసీపీ చిన్న మాట అనమనండి ఊరుకుంటారేమో మెగా అభిమానులు, సమస్య లేదు. అలాగే నందమూరి బాలకృష్ణ, అతను కూడా బసవతారకం హాస్పిటల్ పేరును బోల్డ్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, హిందూపురాన్ని బోల్డ్ అభివృద్ధి చేశాడు. అతన్ని ఎవరైనా అనమనండి, నందమూరి అభిమానులు కూడా ఊరుకోరు. కానీ నాగార్జున విషయానికి వస్తే ఎవరో మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే నాగార్జున అతను సినిమాలకే పరిమితం, అంటే కమర్షియల్ సినిమా తీస్తాడు, డబ్బు సంపాదించుకుంటాడు అంతే. అంతేగాని ఎక్కడా కూడా అతను ఏ సేవా కార్యక్రమం చేసినట్టు కానీ, ఒక అభిమానికి ఏదైనా ఆపదొస్తే అతను వచ్చినట్టు కానీ, జనంలోకి వచ్చి వాళ్ళతో మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి లేనప్పుడు సపోర్ట్ ఎలా ఉంటుంది? ఇటువంటి ఈ సేవ చేసినప్పుడు ఎవరైనా సరే, మీరైనా మేమైనా సినిమా యాక్టర్ అయినా రాజకీయ నాయకుడైనా ప్రజలకి సేవ చేసినప్పుడు, ప్రజలకి తల్లో నాలుగుగా ఉన్నప్పుడే అతని కష్టం వచ్చినప్పుడు జనం ఆదుకుంటారు. నన్ను ముట్టుకోకు నామాలు కాకి అన్నట్టు డబ్బే ప్రధానంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడ ఉంటుంది? సో ఇప్పుడు ఆ సమస్య నాగార్జున గారు ఎదుర్కొంటున్నారనిపిస్తుంది నాకైతే. ఈయన ఇంకో తప్పు ఏంటంటే దివంగత రాజశేఖర రెడ్డి గారితో ఇతను బాగా క్లోజ్గా ఉండేవాడు. ఆ విధంగా ఇతని మీద ఆ ముద్ర పడింది. తర్వాత జగన్తో క్లోజ్, అప్పుల్లో సినిమా హీరోలు అందరూ వ్యతిరేకమైనా కానీ ఇతనితో ఒక పాజిటివ్ కార్నర్ మెయింటైన్ చేసేవాడు జగన్ తోటి. సో అది మైనస్. కేటీఆర్తో కూడా, కేటీఆర్ అండ్ కేసీఆర్ తండ్రి కొడుకులు, వాళ్ళిద్దరితో కూడా ఇతను మంచి రిలేషన్ మెయింటైన్ చేసేవాడు. అది మైనస్ అయ్యింది ఇప్పుడు. సో అవన్నీ ఎలా ఉన్నా కానీ ఇతను ఒక హీరోగా తన అభిమానుల కోసం ఏదో ఒక రక్తదానం లాంటిదో లేకపోతే ఇంకోటో ఇంకోటో పెట్టి వాళ్ళకి ఏదో ఒకటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళి ఈ మాస్లో బాగా మంచి పేరు తెచ్చుకుంటే ఒక రకంగా ఉండేది. కానీ అతను ఆ విధంగా చేయలేదు. అప్పుడు వీళ్ళ తండ్రి గారు akkineni nageswarao గారు చేశారు, ఎన్టీఆర్ గారు సపోర్ట్తో. మరి దివిసీమ ఉప్పులు వచ్చినప్పుడు ఇతను జోలి పట్టుకుని డబ్బులు అడిగినాక వెళ్ళాడు. ఎన్టీఆర్ గారు వెళ్తే అతను కూడా ఇతను వెళ్ళాడు, నాగేశ్వరరావు గారు కూడా వెళ్ళారు. అలా నాగేశ్వరరావు గారు కొన్ని సేవా కార్యక్రమాలు చేశాక నాగార్జున గారికి అటువంటిది ఏమీ లేదు. తెల్లారితే ఆ big boss, ఆ బిగ్ బాస్లో రకరకాల విన్యాసాలు, సినిమాలు, కమర్షియల్, ఇదే ఇదే అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వార్థపూరితమైనటువంటి ప్రొఫెషన్. ప్రజల కోసం ఈయన ఏం మాట్లాడు, ప్రజల కోసం ఈయన ఏమి చేయడు. ఎన్ని తుఫాన్లు వచ్చినా ఏమి వచ్చినా ఇతని నుంచి ఒక రూపాయి ఇచ్చిన దాఖలు ఎక్కడా లేవు. అలాగంటే మరి వాళ్ళ అభిమానులు కోపం వచ్చి రావచ్చు, వాళ్ళు ఏదో గుప్తాన్ని చేస్తే చేసి ఉండొచ్చేమో, అది నాకు తెలియదేమో. కానీ నాకు తెలిసిండి అయితే ఇతను పెద్దగా మెగా హీరోస్ చేసినంత సేవా కార్యక్రమం ఇతను చేయడు. కాబట్టి మరి ఈ రోజున ఇతనికి సపోర్ట్ లేకుండా పోయిందని మనం చెప్పొచ్చు.